పెద్ద మనిషి ఇక్కడ ఉన్నారు, ఆయన కొన్ని విషయాలు కనుక్కుందాం అనేసి. అంకుల్, మీ పేరు?
నా పేరు మల్లయ్య,
మల్లయ్య గారు, మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడనే ఉంటా.
అంటే మీ జీవనం మొత్తం ఇక్కడేనా?
ఇక్కడనే ఇక
అవునా? ఏం చేస్తారండి?
షాప్ అమ్ముకుంటాం.
ఎట్లుంది ఇక్కడ ఇప్పుడు వ్యాపారం ఎట్లుంది ఇప్పుడు?
వ్యాపారం ఇప్పుడు తగ్గింది, వర్షాలు పడడం వల్ల తగ్గింది.
అవునా? ఏం చేస్తారు వ్యాపారం అంటే? ఏం వ్యాపారం అండి?
ఇక అన్ని కొబ్బరికాయలు అన్నీ అమ్ముతాం.
ఆహా, అన్నీ అమ్ముతారా? కొబ్బరికాయ ఎంత ఉంది ఇప్పుడు?
ఇప్పుడు యాభై రూపాయలు ఉన్నాయి.
అప్పుడు జాతర టైంలో?
జాతర టైంలో అంతే ఉంటుంది, టెండర్ పాట కదా. ముప్పై ఐదు రూపాయలు ఇస్తారు మాకు. మేము పసుపు కుంకుమతోని యాభై రూపాయలు అమ్ముతాం.
ఆహా. భక్తులు మంచి మంచిగా వస్తారు ఈ ఆషాఢ మాసంలో?
ఇవాళ ఇది ఆషాఢ మాసం కాబట్టి, శ్రావణ మాసం కాబట్టి ఇవాళ తగ్గింది జనాలు.
ఇలా గురువారంగా జనాలు మంచిగా కనబడతారుగా, అంటే రోజు కనబడతారు ఇట్లా?
తక్కువ బాగా తగ్గి రో రోజుకు ఎక్కువ రావాలి, తగ్గింది ఇప్పుడు వర్షాల వల్ల తగ్గింది.
ఆహా.
లేకపోతే ఫుల్ పబ్లిక్ ఉంటుంది ఈ ఆగు నిండా.
ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారస్తులుగా మీరు ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమైనా సదుపాయాలు ఏమైనా ఉంటాయా మీకు?
ఏముండయి ఏముండయి ఏముండయి
ఆహా, ఏముంటాయా? ఇక అంతే, ఇక మీరు చిన్న వ్యాపారంతో మీరు జీవనోపాధిగా.
కానీ తప్ప గవర్నమెంట్ తరపు నుంచి ఏముండదు.
సరే అండి. ఓకే ఓకే.
నిన్న ఇక్కడ.